అనుకున్నా మర్చిపోయినా.
ఎప్పుడు మధ్యాహ్నం కదా.
தெரியல, நான் பார்க்கல. இப்ப அதான் நான் சொல்லுங்க, நான்
ఎత్తుకోమ్మా, ఎత్తుకోమ్మా. அவங்க கேட்டா அவங்க போடுறாங்க. அந்த அம்மாக்கு போட்டுருந்தாங்க. எடுத்துக்கோங்கம்மா, எடுத்துக்கோங்க.
నమస్కారం. ఈరోజు శివరాత్రి, mahasivaratri సందర్భంగా మన శివాలయంలో దర్శించుకోవడం జరిగింది. రోజు ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆ దేవదేవుడు మహాశివుడైనటువంటి ఈశ్వరుడు అందరినీ చల్లగా చూడాలని, ఆయన చల్లని చూపు ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.
mahasivaratri సందర్భంగా ఆలయంలో ఈ ఏర్పాటు చేయబడింది. ప్రసారంలో స్వీట్ ప్రసాదాలు ఈ ఈ ఏర్పాటు చేయబడింది. భక్తాదులు అనుభవించుకోవాలని దైవకృపకు ఇది కావాలని కోరుతున్నాను.
ఓం నమః.
chittoor పుర ప్రజలకు mahasivaratri ని పురస్కరించుకుని టీడీపీ సీనియర్ లీడర్లు పెద్దలు చెరుకూరి వసంత్ కుమార్ అన్న గారు ప్రతి సంవత్సరం ఈశ్వరుడి గుడిలో నిత్య అన్నదానం చేస్తున్నారు. భక్తులకు అన్నప్రసాద వితరణ కాకుండా మధ్యాహ్నము భోజనము, రేపటికి కూడా ఆయన అల్పాహారం అందించడం జరుగుతుంది. ఓం నమః శివాయ. పుర ప్రజలు కూడా ఈరోజు రేపు స్వామివారి కృపకి కటాక్షాలకి పాల్గొని భక్తులు కూడా సందర్శించి అన్నప్రసాద వితరణ కూడా పాల్గొనాల్సింది కోరుతున్నాం.
తతః పరాజహస్తం దేవభానుభైరపాలిత భూతలే స్వాహ. స్వాహ. సారథస్థగృహీత పరమార్థైః భుజైరష్టాభిరత్నైర్వ్యాప్య శేషం కాళీ సమక్షజగాం స్వామతాడేతు కరాభ్యాంతర్నాదేన ప్రాక్స్వనాస్తే స్వాహ. అష్టాక్రమాభేనాగత్యాక్రముక్తాజ్వాలాదిభేదన ఆజాంజీవన్హుకుటాభాసానస్తామహోగజా స్వాహ. స్వాహ.
ఆ ఒక్కన్నాడా
జరగాలి, జరగాలన్నా, జరగాలి. జరగాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తీసిన
మా జరగాలి, అటు రావద్దండి, బయట రావాలి, అటు రాకూడదు, అటు పక్క జరగాలి. మా జరిగి తీసుకొని జరగాలన్నా జరగాలి. నేను రండి, తీర్థం ఇస్తాను, ఇట్లా వచ్చేయండి. నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పుకొని రావాలమ్మా. ఓం నమ శివాయ చెప్పాలి. గుడి లోపల వస్తే ఓం నమ శివాయ చెప్పాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాజీ సతతం నమః. నమః ప్రకృతే భద్రాయే జలా ప్రజాస్పదాం సాంగారీ సపరివారాజీ స్వాహనాజీ సాయుధారీ సగత్యరాజీ సింహవాహనాజీ త్రిశూలపాశధారిణీ నాగవల్లే సంతోషం కుంకుమాక్షత పుష్పేయామి నమః స్వాహా.
Voice voice voice.
అధిపతయే నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. శివాయ గురవే నమః. chittoor పట్టణంలో నీవా నది ఒడ్డున వెలిసినటువంటి శ్రీ కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానము మరియు శ్రీదేవి భూదేవి వరదరాజ స్వామి యొక్క దేవస్థానంలో mahasivaratri సందర్భంగా విశేషంగా ఈరోజు మహాన్యాసపూర్వకంగా ఏకాదశి వార రుద్రాభిషేకము, రుద్రహోమము, చండీ పారాయణ, చండీ హోమ కార్యక్రమాలు, నాలుగు కాలాలు కూడా విశేషంగా స్వామి వారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు, లోక కళ్యాణార్థము సాయంత్రము పార్వతీ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలంతా విశేషంగా జరుగును. కావున chittoor పట్టణంలో సమస్త భక్తజనాలందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాం.
బాగా ఇరుకు కానీ.
నమో నమః. భవే భవే వాసకే భవోద్భవాయ మహేశ్వర దేవతా పుష్పం సమర్పయామి.
దేవుడు చూసారండి.
ఏకబిల్వం శివార్పణం.
అన్నా.
భక్తులందరికీ నమస్కారము. మన chittoor పట్టణంలో సంతపేట ఇందిరానగర్ బ్రిడ్జ్ సమీపందు నీవా నది దగ్గర వెలసి ఉన్న శ్రీ కుబేర ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు విశేషమైన పూజా కార్యక్రమములు ప్రారంభమైనది. ఈరోజు అర్ధరాత్రి స్వామివారికి లింగోద్భవ పూజ జరుగుతుంది. అలాగే మన ఆలయం నందు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేది ప్రతిష్ఠించబడింది. సో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు మనం ఒక్కొక్క లింగాన్ని చూడాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేట్లో ఉంది కాబట్టి భక్తుల సౌకర్యార్థం అన్ని లింగాలు ఒకే చోటనే ప్రతిష్ఠించడం జరిగింది. సో భక్తులు పాలు పాలు కానీ పెరుగు కానీ తీసుకుని వచ్చి వాళ్ళ యొక్క స్వహస్తాలతో అభిషేకం చేసుకు చేసుకునే విధంగా మేము సౌకర్యాన్ని కల్పించినాము. ఓం నమః శివాయ. నా పేరు శ్రీధర్ స్వామి.